అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన మాజీ మంత్రి etela rajender వచ్చే లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తున్నారు. అందుకే లోక్సభ ఎన్నికల్లో bjp తరఫున మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారని ఒక ప్రచారం జరుగుతుంటే, ఆయన congress మారి కరీంనగర్ నుంచి పోటీ చేస్తారని మరో వదంతి షికారు చేస్తుంది. కానీ ఈ రెండు చోట్ల కూడా ప్రత్యర్థి పార్టీల నుంచి బలమైన నాయకులే పోటీ చేస్తుండడం విశేషం.
పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు మాజీ మంత్రి etela rajender సన్నాహాలు చేసుకుంటున్నారు. అయితే నియోజకవర్గం ఏమిటి అన్నది తేల్చుకోలేకపోతున్నారు. కరీంనగర్ నుంచి ఈటెల పోటీ చేస్తే బాగుంటుంది అన్న మాట బలంగా వినిపిస్తోంది. మరి ఈటెల మనసులో ఏముందన్నది మాత్రం ఆయన చెబితేనే తెలుస్తుందంటున్నారు రాజకీయ పరిశీలకులు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన కరీంనగర్ ఎంపీగా మరోసారి విజయ డంకా మోగించాలనే కసితో bjp నేత bandi sanjay కృషి చేస్తున్నారు. బూత్ లెవెల్ మీటింగ్స్ నిర్వహిస్తూ సుమారు 20,000 మంది కార్యకర్తలతో ఓ భారీ సమావేశానికి బండి ఇప్పటికే స్కెచ్ వేసేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తన చిరకాల ప్రత్యర్థి గంగులపైనే ఈసారి ఓటమి పాలైన బండి అదే స్థాయిలో ఓట్లను తెచ్చుకోవడం మాత్రం ఈసారి ఆయనకు మరింత బూస్టప్ ఇచ్చిన అంశం. ఈ క్రమంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకున్న bandi sanjay తాను అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన కార్యకర్తలు మీడియాకు ఓ పెద్ద పార్టీ అరేంజ్ చేసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లోనూ తనకు బాసటగా ఉండేలా ఓ పథకం వేశారు. మరోవైపు కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో brs అభ్యర్థిగా తెరపైకొస్తున్న మాజీ ఎంపీ వినోద్ కుమార్ పర్యటిస్తున్నారు. గత ఎన్నికల్లో బండి సంజయ్పై ఓటమి పాలైన వినోద్ ఈసారి ఎలాగైనా గెలవాలన్న తపనతో ప్రస్తుత నియోజకవర్గ వ్యాప్తంగా శుభకార్యాలతో పాటు అన్ని కార్యక్రమాలకు హాజరవుతూ అందరినీ కలుపుకుపోతున్నారు. కారు, కమలం అభ్యర్థుల పేర్లు ఖరారైనట్టుగా తెలుస్తున్నా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన congress అభ్యర్థే ఎవరనేదే ఇప్పుడు ఆసక్తికర చర్చకు తెరలేపుతోంది. సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కరీంనగర్ నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారనే టాక్ వినిపిస్తోంది. నిజామాబాద్ పార్లమెంటు వ్యవహారాల ఇన్ఛార్జిగా జీవన్ రెడ్డిని నియమించడంతో ఆయన నిజామాబాద్ నుంచి బరిలో ఉండే అవకాశాలున్నట్టుగా సమాచారం.
జీవన్ రెడ్డి మనసు మాత్రం కరీంనగర్ పార్లమెంటుపైనే ఉన్నట్టుగా మరో ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో జీవన్ రెడ్డి నిజామాబాద్ నుంచి బరిలో ఉంటారా లేక కరీంనగర్ నుంచి పోటీకి దిగుతారా అన్న చర్చలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు కరీంనగర్ నుంచి etela rajender కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో ఉండబోతున్నారనే ప్రచారం మొదలైంది. ప్రస్తుతం బీజేపీలో కీలక పాత్రలో ఉన్న రాజేందర్ బీజేపీని వీడేది లేదని పైకి చెబుతున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితిలో తన అనుచరుల నుంచి మాత్రం కాంగ్రెస్ అభ్యర్థిగా కరీంనగర్ నుంచి బరిలో ఉంటే కలిసొస్తుందనే సూచనలు వస్తున్నట్టుగా సమాచారం. ఈటెల మల్కాజ్గిరి నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉంటారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మల్కాజ్గిరి కంటే కరీంనగర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగితే ఖచ్చితంగా విజయం సాధించవచ్చు, మళ్లీ రాజకీయంగా స్ట్రాంగ్ కావచ్చని అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రిగా కరీంనగర్ జిల్లాపై పట్టున్న నేపథ్యంలో కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్కు భారీ ఓట్ షేరింగ్ ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్లతో ఈటెలకు అనుకూల పవనాలు వీస్తాయని కొందరు సలహాలిస్తూ ఫోర్స్ చేస్తున్నట్టుగా సమాచారం. మొత్తం మీద కరీంనగర్ పార్లమెంట్ సీటుకు గనక etela rajender కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉండి గెలిస్తే ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా ఆసక్తికర పరిణామాలు జరుగుతాయంటున్నారు. ఇంతకాలం సొంత పార్టీ బీజేపీలోనే ప్రధాన ప్రత్యర్థిలా తయారైన బండికి మరోవైపు తన చిరకాల ప్రత్యర్థి పార్టీ అయిన బీఆర్ఎస్కు ఏకకాలంలో చెక్ పెట్టినట్టవుతుందనే ఆయనపై ఒత్తిడి పెరుగుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో బీజేపీ నుంచి bandi sanjay, brs నుంచి వినోద్, కాంగ్రెస్ నుంచి ఈటెల గనక బరిలో ఉంటే ఖచ్చితంగా కరీంనగర్లో త్రిముఖ పోరు రసవత్తరంగా జరుగుతుందనే టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో జీవన్ రెడ్డి బరిలోకి దిగిన ఫైట్ టఫ్గా ఉండే అవకాశాలున్నాయనే చర్చ జరుగుతోంది. మరి బీజేపీ నేత ఈటెల దారెటు? కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరన్నదే ఇప్పుడు జిల్లా రాజకీయ వర్గాల్లో అత్యంత ఆసక్తిని కలిగిస్తోంది.
ఇదండి సంగతిలో చిన్న బ్రేక్ తీసుకుందాం.